Welcome to Deepu channel. ఈరోజు మనం టెన్త్ క్లాస్ తెలుగు సబ్జెక్ట్కి సంబంధించిన థర్డ్ లెసన్ శతక మధురిమలోని పద్యాలు చెప్పుకుందాము. నిన్న చేసిన వీడియోలో ఫస్ట్ పద్యం భావం చెప్పుకున్నాం కదా. ఈరోజు కంఠస్థ పద్యాల్లో సెకండ్ పద్యం భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఈ వీడియో ఈ ఛానల్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
లేవో గానల గంధమూల ఫలముల్, లేవో గుహల్తోయముల్, లేవో యోరుల బల్ల వాస్తరణముల్, లేవో సదాయాత్మలో, లేవో నీవు విరక్తులన్ మునుప జాలింబొంది భూపాలరున్ సేవల్ సేయగబోదు రేలుకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర. ఈ పద్యం యొక్క భావం చూసుకున్నట్లయితే, శ్రీకాళహస్తీశ్వర, ఈ అడవులలో తినుటకు కందమూల ఫలములు లేవా అన్నచో ఉన్నాయి. నివసించడానికి గుహలు ఉన్నాయి, త్రాగడానికి నదులలో నీరు ఉంది. మనసులో నీవు ఉన్నావు అనే ధైర్యం కలవారందరూ అందరినీ నువ్వు రక్షించి మోక్షాన్ని ఇస్తున్నావు. కానీ మానవులు దాసులై రాజులను సేవించడానికి ఎందుకు తరలిపోతున్నారు?
ఇది సెకండ్ పద్యం. దీని భావం గనక చూసుకున్నట్లయితే అసలు దీని కవి పరిచయం చూద్దాము. ఈ పద్యాన్ని దూర్జటి రచించాడు. ఈ దూర్జటి పదహారవ శతాబ్దానికి చెందిన కవి. ఈ ఇతను శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవులలో ఒక వ్యక్తి. ఈ పద్యం యొక్క భావం గనక చూసుకున్నట్లయితే మనం తినడానికి మనకి తిండి ఉంది, నివసించడానికి ఏదో చిన్న చిన్న గుహలు ఉన్నాయి, తాగడానికి నదులలో నీరు ఉన్నాయి. అయినా అన్ని మమ్మల్ని కాపాడే పరమాత్ముడు అయిన నీవున్నావు. ఎప్పుడూ కూడా మాకు నీవు ఉన్నావు, మా మనసులో మమ్మల్ని రక్షిస్తావు అన్న నమ్మకం మాకుంది. కానీ ఈ ప్రజలు రాజులను ఎందుకు ఆశ్రయిస్తున్నారు అని ఈ పద్యం యొక్క భావం. అది అంటే ఆపదలన్నింటిలో కూడా ఆదుకునే నీ ఉండగా, తినడానికి తిండుండగా అసలు రాజులతో మనకేం పని, రాజులను ప్రజలు ఎందుకు ఆశ్రయిస్తున్నారు అని ఈ పద్యం యొక్క భావం ఇదండి. నెక్స్ట్ ఇంకొక కంఠస్థ పద్యంతో ఇంకొక వీడియోలో మనం కలుసుకుందాము. అంతవరకు బాయ్.